విడిపించుటకు రప్పించుటకు రెండవ మారు, ఆమేన్, రెండవ మారు ఆయన నీకు చెయ్యి చాచుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. పాడైన నీ బ్రతుకు, నా భర్త ఇలాగ అయిపోయాడు, నా జీవితం యవన కాలంలోనే ఒంటరి అయిపోయానని అనుకుంటున్నావేమో, దేవుడు మరలా రెండవ మారు నీ దీపాన్ని ఆయన పైకి వెలిగించబోతా ఉన్నాడు. హల్లెలూయా. చాలామందికి కరోనాలో భర్తలను కోల్పోయారు, చాలామంది భార్యలను కోల్పోయారు, చాలామంది తండ్రిని కోల్పోయారు, చాలామంది తల్లిని కోల్పోయారు. ఒంటరి అయిపోయిన నీ బ్రతుకులో పరలోకములో నుండి ఆలోచించి ఈరోజు ఆయన ప్రకటిస్తున్న గొప్ప మాట ఏంటంటే, నిన్ను ఆ అవమానము నుండి, ఆ ఒంటరితనము నుండి, ఆ పేదరికం నుండి నిన్ను తప్పించి గట్టు మీద చేర్చటానికి ఆయన రెండవ మారు తన చెయ్యి చాచుతున్నాడు. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా చెప్పండి. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము. ఈ భూమిలో రాజు నీవే, నా హృదిలో. పాడదాం. ఈ భూమిలో నా హృదిలో కుమ్మరించుము నీదు జీవితాంతం నీ సేవ చేసేదను. కుమ్మరించుము నీదు ఆత్మను జీవితాంతము
నీ సేవ చేసే.
పాడదాం. నీ చేతితో నన్ను పట్టుకో, నీ ఆత్మతో నన్ను నడుపు. శిల్పి చేతిలో శిలను
నేను
అనుక్షణము
నన్ను చెక్కుము.
శిల్పి చేతిలో
శిలను నేను అనుక్షణము నన్ను చెక్కుము.
అంధకార లోయలోన సంచరించిన భయము లేదు అంధకార. ఎస్, ఏమైపోయినా భయము లేదు. ఎందుకంటే నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి
గలది,
నా త్రోవకు నిత్య వెలుగు. నీ చేతితో పాడాలి.
పట్టు పట్టుకో నీ ఆత్మతో నడుపు.
అవతల హాల్లో ఉన్నవారు, బయట పెండాల కింద ఉన్నవారు చప్పట్లు కొడుతూ స్వరం ఎత్తి.
శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
శిల్పి చేతిలో,
శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము.
మంచి శిల్పి చేతిలో ఉన్నావు. ఘోర పాపిని నేను తండ్రి, పాప ఊబిలో పడి మరలా ఘోర.
పాపిని
అందుకనే రెండవ మారు పాపములో నుండి బయటకు తీయటానికి
పాప ఊబిలో పడి ఉంటిని,
లేవానెత్తుము, శుద్ధి చేయుము, పొందనేమో నీదు.
ప్రేమను
లేవానెత్తుము, శుద్ధి చేయుము, పొందని నీదు ప్రేమను. నీ చేతితో నన్ను పట్టు. పాడాలి.
నీ ఆత్మతో
దేవుడు ఆలకిస్తాడు, సాతాను దూరం అవుతుంది. శిల్పి చేతిలో శిలను నేను, అనుక్షణము నన్ను చెక్కుము. శిల్పి చేతిలో శిలను
అనుక్షణము
నన్ను చెక్కుము. అంధకార లోయలోన సంచరించిన భయములే. అప్పుల్లో, రోగములో, బాధలలో, అశాంతిలో, ఎక్కడ ఎలాగున్నా భయము లేదు.
శక్తి గలది
ఎందుకంటే నీ వాక్యం శక్తి గలది, నా త్రోవకు నిత్య వెలుగు.
వెలుగు.
ఆయన వాగ్దానం. అందరూ పాడదాం. అంధకార లోయలోన సంచరించి ఎంత దారులన్నీ మూసిపోయినా
భయము లేదు అంధకారా లోయలోన సంచరించిన భయము లేదు.
భయము, ఆందోళన ఉన్న రెండవ మారు మరలా ఆయన చెయ్యి చాపుతున్నాడు, మరలా చేయి పట్టుకుని లేవనెత్తుతున్నాడు.
నీ వాక్యం గలది నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు.
శక్తి గలది నా త్రోవకు. గట్టిగా చప్పట్లు కొడదాం. ఎస్, పరిశుద్ధాత్ముడు మరలా నీ జీవితంలో కార్యము జరిగిస్తాడు.
నా త్రోవకు
భయపడకు. ఆమేన్.
నన్ను పట్టుకో
నీ వాక్యం శక్తి గలది నా త్రోవకు.
త్రోవకు నిత్య వెలుగు.
ఆమేన్. నిత్య పాడాలి ఇదే. నీ వాక్యం శక్తి గల యేసు వాక్యం.
శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు.
ఎస్, సాతానా సాతానా, యేసు వాక్యము శక్తి గలది.
శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు.
అది ఎంత అంధకారమైన, ఎన్ని బలమైన కీడు కనబడ్డా వాక్యమే మార్గము సరళము చేస్తుంది.
శక్తి గలది త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి గలది నా త్రోవకు.
నా త్రోవకు నిత్య వెలుగు. అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. అంధకారా. అందరూ గట్టిగా కేకలేసి ప్రభును స్తుతించండి, చప్పట్లు కొడతాం. నీవు దేవుని చేతిలో ఉన్నావు. ఆమేన్. అబ్బా, సైతాన్ అంటుంది, పాడాలి పాడాలి గట్టిగా. సైతాన్ చూసేలా చెప్పండి. అందకా ఎస్ భయ చెయ్యలగానండి. నీ వాక్యం
శక్తి గలది,
నా త్రోవకు నిత్య వెలుగు. నీ వాక్యం శక్తి
శక్తి గలది నా త్రోవకు నిత్య వెలుగు.
నా త్రోవకు. ఆమేన్. మీ అందరికీ శుభవార్త ఏంటంటే, దేవుడు మరలా రెండవ అవకాశము నీ బ్రతుకులో ఇస్తున్నాడు. నువ్వు పడిపోయిన పాపస్థితి నుండి పైకి పరిశుద్ధతలోనికి లేవనెత్తటానికి. ఆమేన్. నువ్వు పడిపోయిన అప్పుల గోతులో నుండి ఐశ్వర్యము కలిగిన కొండపైకి లేవనెత్తటానికి రెండవ మారు ఆయన చెయ్యి చాపుతున్నాడు.
కోల్పోయిన భూమి మరలా నీకు వస్తుంది. నా పని ఏంటంటే చెప్పిపోవటమే నా పని. మీరందరూ కుబేర్లుగా ఉండి మీ సంఘాలకు వెళ్ళి సాక్షులుగా నిలబడండి. ఆమేన్. భయపడద్దు. ఈ దినాన్ని పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నాడు, అందరితో మాట్లాడుతున్నాడు. ఏంటంటే విడిపించి
రప్పించుటకు యెహోవా రెండవ మారు
రప్పించుటకు. ఆమేన్. యెహోవా రెండవ మారు, రెండవ మారు మళ్ళీ నీ పూర్వ వైభవాన్ని చూడబోతున్నావు.
తన చెయ్యి చాచును.
నీ మొదటి వ్యాపారాన్ని చూడబోతున్నావు, మొదటి సౌందర్యాన్ని చూడబోతున్నావు, మొదటి జ్ఞానం మరలా చూడబోతున్నావు. మరలా నీవు భూస్వామిగా ఉంటావు, నువ్వు మరలా ఆఫీసర్గా ఉంటావు, మరలా ప్రమోషన్లో నిలబడతావు. దేవుని సాక్షిగా దీవించబడిన వ్యక్తిగా ముద్రించబడతావు.